తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
మదనపల్లిలో ఫైల్స్ తగలబడటం వెనకాల భారీ కుట్ర, సంచలన వాస్తవాలు ఇవే. విషయం ఏంటి అంటే, మనకి కనీసం వారంలో ఒకసారి రెండుసార్లు అక్కడక్కడ ఫైళ్ళు తగలబడటం జరుగుతుంది. సో దానికి కారణం ఏమై ఉంటుంది? ఏ పసిపిల్లవాడిని అడిగినా చెప్తాడు, అక్కడ ఏదో తప్పు జరిగింది కాబట్టి ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని. గత వారం పది రోజుల క్రిందట విజయవాడ కరకట్ట మీద కూడా ఇట్లాగే ఫైల్స్ తగలబెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్లు తగలబడ్డాయి. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఎక్కడ చూసినా కానీ ఫైళ్ళు ఎందుకు తగలబడతా ఉన్నాయి అని అంటే, గత ప్రభుత్వ హయాంలో ఏదైనా సరే అక్రమాలు ఇవన్నీ చేశారు కాబట్టి వాటిని ధ్వంసం చేసే పనిలో ఉన్నారు. ఓకే, గత ప్రభుత్వ హయాంలో చేసిన అక్రమాల గురించి అనుకుందాం. మరి ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? ప్రభుత్వ అధికారులు మరి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రమేయం లేకుండానే ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అంటారా? అదేమిటి అంటే షార్ట్ సర్క్యూట్ ఇది ఒకటి జరుగుతుంది. మాట్లాడితే షార్ట్ సర్క్యూట్ అంటున్నారు. అసలు నిజంగానే షార్ట్ సర్క్యూటా, లేకపోతే ఎక్కడెక్కడ అక్రమాల ఫైల్స్ ఉంటాయో అక్కడే షార్ట్ సర్క్యూట్లు జరుగుతూ ఉంటాయి అంటారా? ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి చూస్తుంటే అంతేనేమో. ఇప్పుడు ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఏదైతే మదనపల్లిలో ఫైల్స్ తగలబడ్డాయో, ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్తాను. అవి చెప్పిన తర్వాత తగలబెట్టారా, షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబడినాయా అనేది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈ సబ్ కలెక్టర్ ఆఫీసు మదనపల్లిలో ఎక్కడ ఉంటుంది అంటే హైవే ప్రక్కనే, బెంగళూరు హైవే ప్రక్కనే ఉంటుందన్నమాట. పైగా ఇది క్రొత్తగా ఒక మూడేళ్ల క్రితం మాత్రమే నిర్మించిన బిల్డింగ్. సో అంటే షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశాలు ఉన్నాయో లేదో మీరే అర్థం చేసుకోండి. చాలా పక్కాగా కట్టుకుంటారు కదా ఎవరైనా గృహం నిర్మిస్తే. ఎప్పుడో పురాతన కాలంలో పదిహేను ఇరవై ఏళ్ల క్రిందట లేకపోతే ముప్పై ఏళ్ల క్రిందట కట్టారంటే ఏయో శిథిలావస్థకు చేరినీలే, ఏదో జరిగిందిలే అనుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ గట్టిగా మూడేళ్ల క్రితం మాత్రమే నిర్మించారు. పైగా మూడేళ్ల క్రితం నిర్మించారు అంటే అది నాకు తెలిసి అప్పట్లో అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన ఏ నేత బిల్డింగ్ అయి ఉండొచ్చు. ఒకవేళ సరే అది అయినా కాకపోయినా ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, అది క్రొత్తగా నిర్మించిన బిల్డింగ్. దాని తర్వాత ఇక్కడ ఏదైతే ఆఫీస్లో ఫైల్స్ తగలబడ్డాయో దాని నుంచి సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై మీటర్ల పరిధి లోపలే ఫైర్ ఇంజిన్ కూడా ఉంది, ఫైర్ స్టేషన్ ఉంది అక్కడ. సో మంటలు ఆర్పాలంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు. పైగా స్పెసిఫిక్గా వీళ్ళకి ఏ ఏ ఫైల్స్ అయితే తగలబడాలో అక్కడ మాత్రమే షార్ట్ సర్క్యూట్ అవుతూ ఉంటుంది.
ఇది ఒక అంశం. ఇక దాని తర్వాత ఇదే ఆఫీస్కి సంబంధించి ఈ నెల పదవ తేదీ నుంచి కూడా సీసీ కెమెరాలు పనిచేయట్ల. సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయవండి? సో సీసీ కెమెరాలు పనిచేయవు. అదేవిధంగా ఆదివారం పూట కూడా అధికారులు వస్తారు. మామూలుగా వర్కింగ్ డేస్లోనే పనిచేయడానికి అంతంత మాత్రంగా వెనకడుగు వేసే ప్రభుత్వ అధికారులు ఆదివారం పూట కూడా ఆ ఆఫీస్కి ఎందుకు వస్తున్నారు అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇరవై రెండవ తేదీన ఫైల్స్ తగలబడితే పదవ తేదీ నుంచి ఇక్కడ మీకు సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయవు? ఇక దాని తర్వాత ఒక వారం రోజుల కిందట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు రెడ్డప్ప గారింటికి వచ్చారుగా, మాజీ ఎంపీ గారింటికి. ఎందుకు వచ్చారు? అది కూడా ఒక స్కెడ్యూల్లో లేకుండా అప్పటికప్పుడు హుటాహుటిన ఆయన ఎందుకు రావాల్సి వచ్చింది అంటే అన్అఫిషియల్గా ఆయన డైరెక్ట్గా అక్కడికి వచ్చారు. అదేమిటంటే టీ టిఫిన్ అని చెప్పేసి రెడ్డప్ప గారు చెప్తున్నారు. సో బహుశా అక్కడ అనధికారికంగా అధికారులు ఆల్రెడీ అక్కడ కలిసి ఉండారా మిథున్ రెడ్డి గారిని? సో ఖచ్చితంగా ఇదంతా కూడా ఎంక్వైరీ చేయాల్సిందే. నిన్న డీజీపీ గారు ఆ ఘటనను చూసి వచ్చిన తర్వాత ఆయన ప్రస్తుతం అడ్రస్ చేసింది ఏంటి అంటే, ఇది ఖచ్చితంగా కావాలనే తగలబెట్టారు, షార్ట్ సర్క్యూట్ ఎట్టి పరిస్థితుల్లో జరిగినట్లుగా కనిపించట్లేదు, అక్కడ లభిస్తున్న సాక్ష్యాధారాలను బట్టి చూస్తుంటే అంటే ప్రాథమిక అంచనా ఈ విధంగా ఉంది, సో ఇది ఖచ్చితంగా కుట్ర జరిగింది అని అని చెప్పేసి. ఇంతకీ ఏమై ఉంటుంది ఆ కుట్ర అంటే భూ అక్రమాలు. సో ఏదైతే గత కొంతకాలంగా లక్ష ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఈ విధంగా మాయ చేసి ఉంటారు అని చెప్పేసి ఒక నెల రోజుల క్రితం నుంచి కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి. సో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సుమారుగా పదివేల నుంచి పదిహేను వేల ఎకరాల వరకు కూడా ఈ విధంగా భూ అక్రమ దోపిడీ జరిగింది అని చెప్పేసి, ఏదైతే అసైన్ ల్యాండ్స్ కావచ్చు, ఆ ల్యాండ్స్ కావచ్చు, ఈ ల్యాండ్స్ కావచ్చు, మరి ఏదైతే సెక్షన్ ట్వంటీ టూ ఏ కింద అసైన్డ్ భూములు అనేవి అమ్మకూడదు కొనకూడదు అని అనుకుంటే దాన్ని కాస్త ఇప్పుడు భూ హక్కు చట్టం అని చెప్పేసి ఏదేదో చేసి దాన్ని కొంచెం మార్చుకోవచ్చు, అమ్ముకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అనే టైప్లో ఉందన్నమాట. సో ఈ క్రమంలో ఇదంతా కూడా ఎందుకు చేసుకుంటున్నారు ఏంటి అంటే ఇదిగోండి ఫైల్స్ తగలబెడతానికి. ఫైల్స్ ఎందుకు తగలబెడుతున్నారు అంటే ఇదిగోండి ఇట్లాంటివన్నీ బయటపడతాయి అని చెప్పేసి. సో ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరపండి, జరిపి అసలైన నిందితులు ఎవరు, అక్రమాలకు ఎవరెవరు పాల్పడ్డారు అనే అంశాలను బయట పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలా కాకుండా మేనమేషాలు లెక్కేసి నిదానంగా జాప్యం చేస్తూ ఉన్నారనుకోండి, ఈ లోపట ఎవరెవరైతే ఉంటారో దాని వెనకాల ఆటోమేటిక్గా వచ్చేసి కూటమి తరఫున ఉన్న పార్టీలో జాయిన్ అయ్యారనుకోండి, ఇక దొందు దొందే. అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీ ఇప్పట్లో కోత కూటమి అధికారంలోకి వచ్చింది. వీళ్ళిద్దరు వ్యవహార శైలి ఒకటే, ప్రజలకు ఎవరు లబ్ధి చేస్తున్నట్లుగా భావించాలి? అదే పార్టీలో ఉన్న నాయకులు అటు నుంచి ఇటు వస్తున్నారు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు వచ్చారనుకోండి ఇంకేముంటుంది, ఇంకా ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. కాబట్టి కూటమిలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ చేయాల్సిందే, అసలైన దోషులను పట్టుకోవాల్సిందే, శిక్షించాల్సిందే. ప్రజలకు సంబంధించిన భూములు ఏదైనా సరే అక్రమంగా దోచేసుకుంటే వాటన్నింటినీ కూడా పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది.
సో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంటే సాధారణంగా ఆ చిత్తూరు జిల్లా మొత్తం పట్టు ఎవరిదండి? నో డౌట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిదే. సో గత ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే కదా. అసలు మామూలుగానే ఆయన రాయలసీమ మొత్తానికే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే ఓ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంత పట్టున్న వ్యక్తి. సో అటువంటి వ్యక్తి ఇట్లాంటి వాటిల్లో పోయినా ఆయన లేకపోయినా ఎవరెవరు చేస్తుంటారు, వాళ్ళకి ఆ అండదండలైన ఆయన ఇచ్చుండ్రా? ఒకవేళ అనుకుందాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లేరు, పోనీ ఎవరైనా చేస్తుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అండదండలు లేకుండా చేస్తారా? పైగా ఆ కడప ఎంపీ వాళ్ళ అబ్బాయే, మరి తంబళ్ళపల్లి ఎమ్మెల్యే వాళ్ళ బ్రదరే. మరి ఈ విధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంత ప్రభావం ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరి తంబళ్ళపల్లిలో భూ అక్రమాలు జరిగినా, అలాగే ఇంకొన్ని ప్రాంతాల్లో మదనపల్లిలో జరిగిన, తిరుపతిలో జరిగిన ఇదంతా కూడా పెద్దిరెడ్డి గారికి జరగ తెలియకుండానే జరుగుతూ ఉంటుందంటారా? సో ఖచ్చితంగా దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏం చేసినా కానీ వాళ్ళందరి లెక్కలో బయట పెట్టాల్సిందే. పెట్టేసి ప్రజా సొమ్ము కానీ లేదా ప్రజా భూములు కానీ ఎవరి అయినా సరే ప్రభుత్వ భూములు కానీ వీళ్ళు కనుక మింగేస్తే అదంతా కూడా కక్కించాల్సిన బాధ్యత కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పైన ఉన్నది. ఇట్లాంటి వాస్తవాలు దీని వెనకాల ఉన్నాయి అన్నమాట. సో దీనిని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు ఎవరి ప్రమేయం ఉంది, ఎవరి హస్తం ఉండి ఉంటుంది దీని వెనకాల, అసలు షార్ట్ సర్క్యూట్ జరిగిందా లేకపోతే ఏం జరిగింది, మరి దీన్ని బట్టి మీరే చెప్పాలన్నమాట. ఎందుకంటే అక్కడ వరుసనే ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి, ఇదే సబ్ కలెక్టర్ బంగళా కూడా ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ ప్రక్కనే ఉంటుంది. పైగా ఈ ఫైళ్ళు తగలబడిన అంశాన్ని కూడా పై వాళ్ళ దాకా కూడా తీసుకెళ్ళట్లా, జరిగింది జరిగింది అని. మరి ఏంటి దీన్ని బట్టి అసలు ప్రోటోకాల్ లేదు, ఏం జరుగుతుందో తెలీదు. సో అంతా అస్తవ్యస్తం, గందరగోళం. సో ఎప్పటికైనా కానీ ప్రస్తుత ప్రభుత్వం ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాల్సిందే. ఎక్కడా కూడా జాప్యం చేయకుండా పారదర్శకంగా విచారణ చేపట్టి అసలైన నిందితులను పట్టుకోవాలి అని చెప్పేసి అయితే మాత్రం కోరుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మదనపల్లిలో ఫైల్స్ తగలబడతాం వెనకాల సంచలనమైన విషయాలు ఇవే అన్నదాని మీద మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.